బంగ్లాదేశ్ చొరబాటుదారులు దేశంలో ఎక్కడున్నా పంపించేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడి. బంగ్లాదేశ్ చొరబాటుదారులు అస్సాంలోనే కాకుండా దేశంలో ఎక్కడున్నా పంపించేస్తామని కేంద్ర కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. అస్సాంలో నిర్వహించిన బహిరంగ ర్యాలీలో పాల్గొన్న అమిత్ షా మాట్లాడుతూ, పొరుగు దేశం నుంచి రాష్ట్రంలోకి అక్రమంగా బంగ్లాదేశ్లో చొరబడుతున్నారు. ఇక్కడి ప్రజల సంస్కృతి, సాంప్రదాయాలు, గుర్తింపులపై బెదిరింపులకు పాల్పడుతున్నారన్నారు. అటువంటి వారిని కాంగ్రెస్ ఓటు బ్యాంకుగా భావిస్తుందన్నారు. ఆ ఓటు బ్యాంకును రక్షించేందుకు ప్రతిపక్ష కూటమి ఓటరు జాబితా సవరణ కార్యక్రమాన్ని పూర్తిగా పూర్తిగా వ్యతిరేకిస్తుందనేసి హోంమంత్రి అమిత్ షా విమర్శించారు. అస్సాంలో కాంగ్రెస్ ఎన్నో ఏళ్ళు అధికారంలో ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి చేయలేదని అమిత్ షా కాంగ్రెస్పై కాంగ్రెస్ను విమర్శించారు. ప్రధాని నరేంద్ర మోడీ మాత్రం ప్రజల సంస్కృతి, గుర్తింపును కాపాడమే కాకుండా రాష్ట్ర సమగ్ర అభివృద్ధిపైన దృష్టి పెట్టారన్నారు. బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్ చొరబాటుదారులు ఆక్రమించుకున్న లక్షకు పైగా బిగా బిగాల భూమిని ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం విడిపించిందని అమిత్ షా అన్నారు. రాష్ట్రంలో పాగా వేసి పాగా వేసిన చొరబాటుదారులను పూర్తిగా నిర్మూలించడానికి భాజపాకు మరో అవకాశం ఇవ్వాలని ప్రజలను కోరారు. గత పదకొండు ఏళ్లలో భాజపా ప్రభుత్వంలోని రాష్ట్రంలోని పలు మిలిటెంట్ సంస్థలతో శాంతి ఒప్పందాలు కుదుర్చుకున్నామని అమిత్ షా బహిరంగ ర్యాలీలో పేర్కొన్నారు. ఇక నుంచి బంగ్లాదేశ్ చొరబాటులను ఎక్కడున్నా సరే దేశంలో గుర్తించి వారిని వారి స్వదేశానికి పంపించేస్తామని ఈ సందర్భంగా హోంమంత్రి హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు.